పదిహేను వందల కోట్ల రూపాయలు నిధులు కేటాయించి పనులు వేగంగా జరిగేలా చేస్తే మీరు ఎంత మాత్రం ఈ ప్రాజెక్ట్ మీద చిత్తశుద్ధి చూపించారు ఇది దుర్మార్గం కాదా ఈ అమాయక ప్రాంత ప్రజలు ఉన్నటువంటి ఈ ప్రాంత ప్రజల్ని అమాయకత్వాన్ని సొమ్ము చేసుకోవడం కాదా అని నేను అడుగుతా ఉన్నా ఎంత దుర్మార్గం వెలుగొండ ప్రాజెక్టు రెండు వేల పంతొమ్మిదిలో పూర్తి చేస్తా ఉన్నావు పంతొమ్మిది ఇరవైలో పూర్తి చేస్తా ఉన్నావు ఇరవైలో మంది ఇరవై ఒకటిలో పూర్తి చేస్తా ఉన్నావు ఇరవై ఒకటి బై ఇరవై రెండు అన్నావు ఇరవై రెండు బై ఇరవై మూడు వచ్చింది ఇరవై మూడు ఆగస్ట్ అన్నావు సెప్టెంబర్ అన్నావు అక్టోబర్ అన్నావు నవంబర్ అన్నావు లాస్ట్ కు ఈత కొడతామని పోతే ఆడ నీళ్లు లేవు ఎంత దుర్మార్గమో మీరు కూడా ఆలోచన చేయండి ప్రాజెక్టుల మీద చిత్తశుద్ధి ఉన్నది రైతుల మీద ప్రేమ ఉన్నది ఒక్క నారా చంద్రబాబు నాయుడు గారికి మీకు ఉదాహరణ కూడా చెప్పమంటారా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇరిగేషన్ అధికారుల దగ్గరికి కానీ ఆర్డబ్ల్యూఎస్ అధికారుల దగ్గరికి కానీ అగ్రికల్చర్ అధికారుల దగ్గరకు కానీ మీరు పోయి మాకు వ్యవసాయ పనిముట్లు కావాలన్నా స్ప్రింక్లర్లు కావాలన్నా ట్రిల్లర్లు కావాలన్నా ట్రాక్టర్లు కావాలన్నా గొర్రెలు కావాలన్నా అలాగే పట్టలు కావాలన్నా ఏ ఒక్క ఎమ్మెల్యే కానీ ఇన్ఛార్జ్ కానీ వాళ్ళ సంతకాలు లేకుండా డైరెక్ట్ గా పోయి తెచ్చుకున్నటువంటి వాళ్ళు కొన్ని లక్షల మంది ఉన్నారు మరి ఈ ప్రభుత్వంలో ఎవరు తెచ్చుకున్నారు ఎమ్మెల్యే లెటర్ కావాలి వేరంటే మంత్రి లెటర్ కావాలి వేరంటే ముఖ్యమంత్రి సిఫార్సు చేయాలి ఇదే రైతుల మీద ఉన్న ప్రేమ ఇదే ఈ రైతులకు మీరు చూపిస్తున్నటువంటి ప్రేమ చెప్పులు అరిగేలా సిఫారసు నటర్ల కోసం తిరిగి తిరిగి అరిసిపోయి మా కొద్దు బాబు ఈ యొక్క ప్రభుత్వంలో ఇస్తున్నటువంటి పథకాలని కొన్ని లక్షల మంది రైతులు ఈరోజు ఆ పెద్ద కోసం ఎదురు చూస్తా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం అని చెప్పి నేను మీ అందరికీ మనవి చేస్తా ఉన్నా ఏ రైతు కుటుంబం సంతోషంగా ఉంది ఏ రైతు కుటుంబం ఈరోజు సంతోషంగా ఉన్నారో చెప్పాలి నిన్న వర్షాలు పడితే ప్రకాశం జిల్లాని కరువు మండలాలుగా కరువు జిల్లాగా ప్రకటించమని చెప్తే మీ యొక్క కడప జిల్లాలో కడప జిల్లాలో కొన్ని మండలాలు ప్రకటించుకొని ఈ ప్రకాశం జిల్లాలో కేవలం మూడు మండలాలని కరువు మండలాలుగా చూపించి రైతుల్ని ఇబ్బందులకు గురి చేసిన మాట వాస్తవం కాదా అని నేను అడుగు అదుగో అంటూ మధ్య పెడుతూ వాళ్ళని ఇబ్బంది పెడతా ఉన్న మాట వాస్తవం కాదా అని అడుగుతా ఉన్నా అందుకనే మన బ్రతుకులు బాగుండాలని మన ప్రాంత వాసులు అభివృద్ధి చెందాలని మన మార్కాపురం జిల్లా అయితేనే మన ప్రాంతంలో ఉన్నటువంటి వెనుకబడ్డ ఐదు నియోజకవర్గాలు అభివృద్ధి పదంలో నడుస్తాయని యువతకు ఉద్యోగాలు జరుగుతాయని వ్యాపారులకు వ్యాపారాలు బ్రహ్మాండంగా జరుగుతున్నాయని జరుగుతాయని జిల్లా చేయమని చెప్పి పదే పదే వేడుకున్నాం అరవై ఐదు డెబ్బై రోజుల పాటు ఉద్యమాన్ని చేశాం కానీ ఏ మాత్రం వాళ్ళకు మన మీద ప్రేమ లేదు